భగవద్గీత హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన గ్రంథం. జీవన విధానంతో పాటు ఆహారపు అలవాట్ల గురించి లోతైన సూచనలు చేస్తోంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన ఈ గీత సాత్విక, రాజసిక, తామసిక ఆహారాల్ని మూడు గుణాలుగా విభజించి చెప్పింది. అవి తీసుకోవటంతో శరీరం, మనసు, ఆత్మ ఎలాంటి ప్రభావం చూపిస్తుందోనని వివరిస్తుంది. ఈ ఆహార సూత్రాలు శాంతి, స్వచ్ఛత, శక్తిని అందించటమే కాక ఆధునిక ఆయుర్వేద సిద్ధాంతాలతో కూడా సమన్వయం చేస్తాయి. సరైన ఆహారం ఎంపిక ద్వారా మనం ఆరోగ్యం కాపాడుకోవటమే కాదు, మానసిక స్థిరత్వం, ఆధ్యాత్మిక ఎదుగుదలని సాధించవచ్చని గీత ఉపదేశిస్తోంది. సాత్విక ఆహారం అంటే సింపుల్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవటం ద్వారా శరీరాన్ని, మనసుకి ఆనందం కలిగిస్తుంది, శాంతి లభిస్తుంది. గీత పదిహేడు పద్దెనిమిది శ్లోకంలో తాజా పండ్లు, కూరగాయలు, ధాన్యాలు, నెయ్యి, హెర్బల్ టీలు వంటి సాత్విక ఆహారాలు శక్తి, ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ని పెంచుతాయని చెప్పింది. తాజాగా ఉండే ఈ ఆహారం మూడు గంటల్లోపు తినటం వల్ల జీవశక్తి బాగా పనిచేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం కూడా ఇలాంటి సింపుల్ ఫుడ్స్ తీసుకుంటే మేధస్సును షార్ప్ చేస్తుంది. ఉదాహరణకి బాదం, పాలు, తేనె, బియ్యం వంటి ఆహారాలు శరీరాన్ని తేలిగ్గా ఉంచుతూ మనసుని స్థిరంగా చేస్తాయి. రాజసిక ఆహారాలు అంటే జీర్ణమయ్యేందుకు ఎక్కువ సమయం తీసుకునే ఫుడ్ తీసుకోవటం వల్ల శక్తి, ఉత్సాహం కలుగుతుంది. కానీ అతిగా తీసుకుంటే అశాంతి, చిరాకు కలిగిస్తాయి. గీతా పదిహేడు తొమ్మిదిలో మిరపకాయలు, కాఫీ, ఉప్పు అధికంగా ఉన్న వంటకాలు, మసాలా ఆహారాలు రాజసిక గుణంతో కూడి ఉంటాయని చెప్పింది. ఈ ఆహారాలు శరీరాన్ని ఉత్తేజపరుస్తాయి, కానీ ఎక్కువగా తీసుకోవటం వల్ల అస్థిరత ఏర్పడుతుంది, ఆందోళన వంటివి తలెత్తొచ్చు. చురుకైన జీవనశైలి ఉన్న వారికి ఉపయోగపడుతుంది, కానీ ధ్యానం, శాంతిని కోరుకునే వారికి ఇది అడ్డంకిగా మారచ్చు. ఉదాహరణకు ఎక్కువ మసాలా ఉన్న కూరలు, కెఫెన్ అధికంగా ఉన్న పానీయాలు తాత్కాలికంగా శక్తినిస్తాయి, కానీ దీర్ఘకాలంలో అసౌకర్యాన్ని కలిగిస్తాయి. తామసిక ఆహారాలు అంటే ప్రాసెస్డ్ లేదా నిల్వ ఉంచిన ఫుడ్ అన్నమాట. ఇది తీసుకుంటే మనస్సును, శరీరాన్ని బలహీనపరుస్తాయి. గీత పదిహేడు పది శ్లోకం ప్రకారం నిల్వ చేసిన ఆహారం, మద్యం, ప్రాసెస్ చేసిన ఆహారాలు, ఎక్కువగా కాల్చిన లేదా రుచి లేని ఆహారాలు తామసిక గుణంతో ఉంటాయి. ఇవి మానసిక ఆందోళనకి కారణమవుతాయి. నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బంది కలిగిస్తాయి. ఆలస్యం, గందరగోళం, నిరాశని కలిగిస్తాయి. ఆయుర్వేదం ప్రకారం ఈ ఆహారాలు శక్తిరహితంగా ఉంటాయి. శరీరంలో నిదానమైన జీర్ణక్రియకి కారణమవుతాయి. ఉదాహరణకు రిఫ్రిజిరేటర్లో రోజుల తరబడి ఉంచిన ఆహారం లేదా ఫాస్ట్ ఫుడ్ ఇలాంటివి గుణాలు ప్రేరేపిస్తాయి. భగవద్గీత ఆహారాన్ని కేవలం శరీర పోషణకి మాత్రమే కాక ఆత్మశుద్ధికి కూడా ఒక మార్గంగా చూపిస్తుంది.
సాత్విక ఆహారం తీసుకోవటం వల్ల మనసు శాంతమవుతుంది, ధ్యానం సులభమవుతుంది, ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. ఆహారం తయారీలో ప్రేమ, శాంతి, శుభ్రత ఉండాలి అని గీత సూచిస్తుంది. ఆధునిక శాస్త్రం కూడా ఈ సూత్రాలే చెబుతోంది. సేంద్రియ తాజా ఆహారాలు శరీరంలో శక్తిని, మానసిక స్థిరత్వాన్ని పెంచుతాయని చెబుతోంది. రాజసిక, తామసిక ఆహారాల్ని తగ్గించడం వల్ల శరీరంలో అలజడి తగ్గి హార్మోన్లు బ్యాలెన్స్డ్గా పనిచేసేలా సహకరిస్తాయి. జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.